శుభోదయం. నా పేరు కె కార్తిక. నేను నాలుగో తరగతి చదువుచున్నాను. ఈరోజు నేను కాలాల గురించి చెప్పబోతున్నాను. కాలాలు మూడు: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలము. భూతకాలం: జరిగిన పనిని తెలియజేయు కాలం భూతకాలము. ఉదాహరణ: అమ్మ వంట చేసింది. సీత బొమ్మ గీసింది. మీరు తెలుగు క్లాస్ విన్నారు. వర్తమాన కాలం: జరుగుతున్న పనిని తెలియజేయు కాలం వర్తమాన కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది. సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు. భవిష్యత్ కాలం: జరగబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్ కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తది. సీత బొమ్మ గీస్తది. మీరు తెలుగు క్లాస్ వింటారు. ధన్యవాదాలు.
శుభోదయం. నా పేరు నైసి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం కాలాలు. కాలాలు మూడు. అవి భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. భూతకాలం: జరిగిన పనిని తెలియజేయు కాలం భూతకాలం. ఉదాహరణ: అమ్మ వంట చేసింది. సీత బొమ్మ గీసింది. మీరు తెలుగు క్లాస్ విన్నారు. వర్తమాన కాలం: జరుగుతున్న పనిని తెలియజేయు కాలం వర్తమాన కాలం. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది. సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు. భవిష్యత్ కాలం: జరగబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్ కాలం. ఉదాహరణ: అమ్మ వంట చేస్తది. సీత బొమ్మ గీస్తది.
మీరు తెలుగు క్లాస్ వింటారు. ధన్యవాదాలు.
శుభోదయం. నా పేరు శ్రీకృతి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు కాలాల గురించి నేను చెప్పబోతున్నాను. కాలాలు మూడు: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. భూతకాలం: జరిగిన పనిని తెలియజేయు కాలం భూతకాలం. ఉదాహరణ: అమ్మ వంట చేసింది. సీత బొమ్మ గీసింది. మీరు తెలుగు క్లాస్ విన్నారు. వర్తమాన కాలం: జరుగుతున్న పనిని తెలియజేయు కాలం వర్తమాన కాలం. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది. సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు. భవిష్యత్ కాలం: జరుగుబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్ కాలం. ఉదాహరణ: అమ్మ వంట చేస్తది. సీత బొమ్మ గీస్తది. మీరు తెలుగు క్లాస్ వింటారు. ధన్యవాదాలు.
నా పేరు అఫ్రా. నా పేరు ఎం శివాత్మిక. శుభోదయం. నా పేరు ఎం శివాత్మిక. నేను నాలుగవ తరగతి చదువుచున్నాను. ఈరోజు నేను కాలాల గురించి చెప్పబోతున్నాను. కాలాలు మూడు రకాలు: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం. భూతకాలం: జరిగిన పనిని తెలియజేయు కాలం భూతకాలము. ఉదాహరణ: అమ్మ వంట చేసింది. సీత బొమ్మ గీసింది. మీరు తెలుగు క్లాస్ విన్నారు. వర్తమాన కాలం: జరుగుతున్న పనిని తెలియజేయు కాలం వర్తమాన కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది. సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు. భవిష్యత్తు కాలం: జరగబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్తు కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తది. సీత బొమ్మ గీస్తది. సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు.
భవిష్యత్తు కాలం జరగబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్తు కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తది. సీత బొమ్మ గీస్తది. మీరు తెలుగు క్లాస్ వింటారు. ధన్యవాదములు.
శుభోదయము. నా పేరు పి రఘువీర్. నేను నాలుగవ తరగతి చదువుచున్నాను. ఈరోజు కాలాల గురించి చెప్పబోతున్నాను. కాలాలు మూడు: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. జరిగిన పనిని తెలియజేయు కాలం భూతకాలం. ఉదాహరణ: అమ్మ వంట చేసింది, సీత బొమ్మ గీసింది. మీరు తెలుగు క్లాస్ విన్నారు. వర్తమాన కాలం జరుగుతున్న పనిని తెలియజేయు కాలం వర్తమాన కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది, సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటున్నారు. భవిష్యత్ కాలం జరగబోవు పనిని తెలియజేయు కాలం భవిష్యత్ కాలము. ఉదాహరణ: అమ్మ వంట చేస్తుంది, అమ్మ వంట చేస్తుంది, సీత బొమ్మ గీస్తుంది. మీరు తెలుగు క్లాస్ వింటారు. ధన్యవాదములు.